ఏమాత్రం నీతి ఉన్నా రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల్లో గెలవాలంటూ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. గులాబీ కార్యకర్తల కష్టంతో గెలిచిన కడియంపై తమకు మాట్లాడే హక్కు ఉందని వ్యాఖ్యానించారు. జనగామ జిల్లాలోని షోషాడపల్లిలో ఈ నెల 27న జరిగే BRS పార్టీ రజతోత్సవ సభ సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వేలేరు, ధర్మసాగర్, చిల్పూరు మండలాలకు చెందిన కార్యకర్తలతో చర్చించారు. ఎన్నికల్లో తమ కష్టంతో గెలిచిన నేత తమపైనే కేసులు పెట్టడం విడ్డూరంగా ఉందంటూ మండిపడ్డారు.
గులాబీ నాయకత్వంలో మా కార్యకర్తలు చేసిన త్యాగంతో, శ్రమతో, మా ప్రాంత ప్రజలు ఇవాళ గులాబీ కేసీఆర్ గులాబీ జెండాకి ఇచ్చిన ఆదరణతో, ప్రేమతో, వాళ్ళు వేసిన ఓట్లతో నువ్వు ఇవాళ ఎమ్మెల్యేగా ఎన్నికైనా కాబట్టి బరాబరుగా మాకు హక్కున్నది. నువ్వు రాజీనామా చేసేంత వరకు కూడా నిన్ను ఖచ్చితంగా చేయాలని కోరుతాం. రాజీనామా చేసి మళ్ళా ఎలక్షన్కి రా, నువ్వు గెలిస్తే అప్పుడు మేము మాట్లాడాం, అప్పటిదాకా మాకు హక్కు ఉన్నది. గులాబీ జెండా నాయకత్వాన్ని నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వు దానికి రాజీనామా చేస్తే నువ్వు నీతి ఉన్నట్టు, లేకపోతే నీకు నీతి లేదు, నిజాయితీ లేదు.